Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారన్నమాట, సో బేబీ బాయ్ సిమ్టమ్స్ చెప్పండి అక్క అనేసి. అలాగే కొంతమంది మన సిస్టర్ అడిగారన్నమాట, ఏంటంటే అక్క Spicy Food ఎక్కువగా తినాలి అనిపిస్తే కడుపులో బాబున్నట్ట చెప్పండి అక్క, మీ ప్రెగ్నెన్సీ టైంలో ఎలా జరిగింది చెప్పండి అక్క అని అడిగారన్నమాట. సో ఇట్లాంటి డౌట్స్ వచ్చే వాళ్ళ గురించి వాళ్ళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే నిజానికి ప్రెగ్నెన్సీ టైంలో ఆహార కోరికలు అనేవి సహజం.
సో వెళ్ళిపో.
ఎందుకంటే మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల కొంతమందికి స్వీట్స్ ఎక్కువ తినాలనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి స్పైసీ ఫుడ్స్ తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు ఏంటంటే అక్క Spicy Food ఎక్కువగా తినాలనిపిస్తే సో మన కడుపులో బాబు ఉన్నట్ట చెప్పండి అక్క అని అడుగుతూ ఉన్నారన్నమాట. అలాగే నా ప్రెగ్నెన్సీ టైంలో ఎలా జరిగింది చెప్పండి అక్క అని అడుగుతూ ఉన్నారన్నమాట. నిజానికి నా ప్రెగ్నెన్సీ టైంలో నాకు వామిటింగ్ సెన్సేషన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. దాదాపు 6 మంత్స్ వరకు కూడా నాకు వామిటింగ్ సెన్సేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అప్పటి వరకు కూడా నాకు ఎలాంటి ఫుడ్ కోరికలు అయితే లేవు. సో అది తినాలి ఇది తినాలి నాకు ఏం అనిపించేది కాదు. అయితే నాకు సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చినప్పటికీ కొంచెం స్వీట్ తినాలనిపించింది. స్వీట్స్ ఎక్కువ తినొద్దు ప్రెగ్నెన్సీ టైంలో. థర్డ్ ట్రైమిస్టర్కి పోయినప్పటికీ అంటే 8 నెలల చివర 9 నెలలు పడినాక మాత్రం కొంచెం స్పైసీగా తినాలి అనిపించింది అనమాట. ఆ స్పైసీగా తినాలనిపించింది. అలాగే 9 నెలలు పడిన కోపం ఇరిటేషన్స్ కూడా పెరిగినాయి. ఇదైతే 100% నిజం. నాకు అప్పుడు కొంచెం కారం కారంగా ఏమైనా తినాలి, కారం కారంగా ఏమైనా తినాలి అని అనిపిస్తూ ఉండేది. సో అందుకనే నేను బట్ నాకున్న ఈ సిమ్టమ్స్, సో నాకు ప్రెగ్నెన్సీ టైం మొత్తం కూడా స్పైసీ తినాలనిపించింది. చివరికి వచ్చేటప్పటికి స్పైసీ తినాలనిపించింది, సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చేటప్పటికి స్వీట్ తినాలనిపించింది. ఈ కోపము ఇదంతా కూడా చిరాగ్నెస్ అంతా కూడా నాకు 9 months 8 monthsలో ఉండింది. సో మీకు గనక ఒకవేళ Spicy Food కనుక బాగా తినాలి అనిపిస్తే సో మేబీ ఉండొచ్చు కడుపులో బాబు. అది మనం 100% నిజం అని చెప్పడానికి లేదు, మేబీ ఒక 50% అయితే మనం చెప్పడానికి ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినాను. సో బేబీ మూమెంట్స్ కూడా, అలాగే ఆల్రెడీ నేను మన ప్లేలిస్ట్లో కనుక మీరు చూసుకుంటే బేబీ బాయ్ సిమ్టమ్స్ చాలా ఉంటాయి, అలాగే బేబీ గర్ల్ సిమ్టమ్స్ కూడా ఉన్నాయి. మీరు కావాలంటే ఒక్కసారి అందులో సెర్చ్ చేస్తే మీకు ఎలాంటి వీడియో అయినా అందులో దొరుకుతుంది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.